హాయ్ అండి, అందరికీ నమస్కారం. సృష్టికి మూలమైన భూమి సమస్త చరాచర ప్రాణులకు నీడనిచ్చే అనురాగవర్షిణి. పంచభూతాలలో మొదటిదైన పృథ్వీ సర్వజీవుల మనుగడకు ఆధారమైన విశ్వాంబర. ఒకప్పుడు మహాప్రలయం సంభవించింది. భూమి సముద్రంలో మునిగిపోయింది. సృష్టి చేయడానికి ఆధారభూతమైన భూమి లేదని బ్రహ్మదేవుడు శ్రీహరిని ధ్యానించాడు. అలా ధ్యానిస్తున్న బ్రహ్మ నాసిక కొన నుంచి అంగుళం పరిమాణం గల వరాహం బయటికి వచ్చి చూస్తుండగానే కొండంతగా పెరిగిపోయింది. దేవతలు సంభక్తికంగా సృష్టిస్తుండగా ఆ వరాహమూర్తి మహావేగంతో సముద్రంలో ప్రవేశించి నీటిలో వీర విహారం చేసి లోపల ఉన్న భూమిని తన కొరళ్లతో పైకి ఎత్తుతుంది. వరాహ రూపంలోని శ్రీ మహావిష్ణువు భూమిని నేలపై నిలిపి దానికి ఆధారంగా అనంతమైన తన శక్తిని ప్రసరింపజేశాడు. ఎదురుపడిన రాక్షసుడు హిరణ్యాక్షుని సంహరించిన యజ్ఞ వరాహమూర్తి అయిన హరి వైకుంఠం చేరుకున్నాడు. ఆ తరువాత స్వయంభూ మనువు సృష్టి చేయడం ప్రారంభించాడని మన పురాణాలలో ఉంది. మిట్ట పల్లాలతో ఉన్న భూమిని నారాయణాంశంతో జన్మించిన పృథుచక్రవర్తి తన బాహుబలంతో సమతలం చేశాడు. విశాలమైన ఖనిజ సంపదకు, అమూల్య రత్నరాశులకు స్థావరమైన భూమి రత్నగర్భ. జీవనదులతో మనుషులకు, సర్వప్రాణులకు నిత్యావసరాలు సమకూర్చే వరప్రదాయిని. రోగాలను నయం చేసే ఔషధులను అనుగ్రహించే ధన్వంతరి భూమాత. పూర్వం అనేక మంది రాక్షసులు భూమిని ఆక్రమించి అధికారం చెలాయిస్తూ ఆకృత్యాలు చేస్తున్నప్పుడు భూదేవి ఆ భారం మొయ్యలేక బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి కన్నీరు మున్నీరుగా విలపించింది. బ్రహ్మ భూమాతను ఓదార్చి విష్ణువును సందర్శించి పురుష సూక్తం పఠిస్తూ ధ్యానించాడు. శ్రీ మహావిష్ణువు తను వసుదేవసుతుడుగా భూమిపై అవతరించి రాక్షస సంహారం చేయబోతున్నట్లు ప్రకటించాడు. శ్రీకృష్ణావతారం స్వీకరించి నరకాసురుది రాక్షసులను సంహరించాడు. పాపం భారం పెరిగిపోతే భూదేవి సహించదు. ఆమె అనుగ్రహిస్తే జగద్విషాన ఆశనమే. తొలకరి పలకరింపులకు భూమి పులకరిస్తుంది. చిరుజల్లుల చుంబనాలను ఆస్వాదిస్తూ రైతులను పొలం పన్నులకు ఆహ్వానిస్తుంది. వర్షాధారాలకు తడిసి ముద్దవుతూ పచ్చదనంతో పరవశిస్తూ రైతన్నకు సౌభాగ్యాన్ని సమకూర్చుతుంది. తనను నమ్ముకున్న వారికి అన్న వస్త్రాదులకు లోటుండదని ఆశీర్వదిస్తుంది. బతికినంతకాలం భూమిపై ఆధారపడిన మానవుడు చనిపోయాక భూమాత ఒడిలోనే చేరుతాడు.
భూదానానికి మించిన దానం మరొకటి లేదని వామనుడు బలిచక్రవర్తికి తెలియజేసినట్లుగా భాగవతం చెబుతుంది. సర్వమంగళకారిణి భూదేవిని వ్యర్థాలతో కలుషితం చేయడం, విషవాయువులతో కుంపింపజేయడం అనర్థదాయకమని మనం గ్రహించాలి. మనం ప్రకృతిని ప్రేమించాలి. ప్రకృతి మాతే దైవం. కాలుష్యాన్ని నివారించాలి. అదే జ్ఞానమున్న మన మనుషుల యొక్క కర్తవ్యం. వనరులను రక్షిస్తూ వసుధను గౌరవించడం మన ధర్మం. భూమాతకు నిత్యం కృతజ్ఞత తెలుపుకోవడం స్వీయ రక్షణమే అని అర్థం చేసుకోవాలి. ఓ జగజ్జనని, అనేక రూపాలలో సర్వాంతర్యామి నువ్వే తల్లి. మన సనాతన ధర్మంలో మనం చేసే ప్రతి పని ఈ పంచభూతాలతో మమేకమై ఉంటుంది. పంచభూతాలే దైవం, దైవమే ప్రకృతి మాత. ఇంతకన్నా ఆదర్శం, ఇంతకన్నా మహిమాన్వితమైన ధర్మం మరెక్కడా లేదు. కేవలం ఒక మన సనాతన ధర్మంలో మాత్రమే ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు అని ఎక్కడా అన్నారు, కేవలం మన ధర్మంలో మాత్రమే అంటారు. ఇది గమనించుకోవాలి. కుదిరితే తప్పకుండా వారానికి ఒకసారి గుడికి వెళ్ళండి. కులమత భేదాలకు తావు లేకుండా అందరం హిందువులం అని గుర్తుంచుకోండి. ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవారు పూజలకు పిలిస్తే వెళ్ళండి. పూజలకు వారిని ఆహ్వానించండి. తద్వారా మన సనాతన ధర్మానికి ఎవ్వరూ రావడానికి వీలుండదు. ఏ క్రైస్తవ మతం మన ఊరిలోకి అడుగు పెట్టడానికి ఒక్క అవకాశం కూడా లేకుండా చేయండి. జై శ్రీరామ్.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చేయండి. లైక్ చేసి కామెంట్ చేసుకోండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు వారానికి ఒకసారి గుడికి వెళ్ళాలి. ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి.